Praise the lord అండి. Good morning. యేసయ్య కృపలో మీరందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. మరొకసారి ఆయన కృపచేత మనం అందరం కలుసుకోగలిగినందుకు ఆయనకు వేలాది వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మనం మీ రోజును ఒక వాగ్దానంతో మొదలుపెట్టడం అనేది క్షేమంగాను ఆశీర్వాదకరంగాను ఉంటుంది కదా. అందుకని మనం రీసెంట్గా ఇది స్టార్ట్ చేసాం. తప్పనిసరిగా దీన్ని చూస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీ జీవితంలో దాన్ని ధ్యానిస్తూ ఉండండి. ఈరోజు వాగ్దానాన్ని ధ్యానించే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు నాయన. రోజు ప్రతి దినము ప్రభా నువ్వు మాకిచ్చే ఒక బహుమానం, ఈ బహుమానాన్ని సక్రమంగా వినియోగించుకోవడానికి, నీ నీ వాగ్దానాలను ధ్యానించుకోవడానికి, పదే పదే ప్రభా నిన్ను యాచించడానికి మాకు కృపనివ్వమని, ప్రతి వాగ్దానము మా జీవితాల్లో నెరవేర్చమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దానం ఏమనుకున్నాము అంటే, యెషయా గ్రంథము, నిన్ను విమోచించువాడను నేనే, నిన్ను విమోచించువాడను నేనే. యెషయా గ్రంథంలో నలభై మూడో అధ్యాయము చూడండి, మొదటి వచనంలో మనల్ని విమోచించువాడు దేవుడే ఇక్కడ రాసింది చూడండి. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. అబ్బా, ఇంతకంటే ఇంకా అంత ధైర్యము హామీ ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు మనకి? దేవుడే ఇంత ఘనంగా మనకు నేను నీ పక్షాన ఉన్నాను, నువ్వు నా సొత్తు అంటుంటే ఇక మనకి ఎక్కడ లేని ధైర్యం రాదా? ఇంకా భయం ఎందుకు? చూడండి ఏముందో, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నిజానికి ఇది అండి యెషయా గ్రంథంలో అంతా కూడా ఇజ్రాయేలు ప్రజల గురించి, వాళ్ళ అతిక్రమం గురించి, వాళ్ళకు రాబోయే శిక్ష గురించి, ఒకవేళ వాళ్ళు తిరిగి మళ్ళీ దేవుడి దగ్గరకు వస్తే వాళ్ళకు కలిగే రక్షణ గురించి, వాళ్ళకు కలిగే ఆదరణ గురించి తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటిదంటే, ఇక ఇప్పటిదాకా అంతకుముందు అధ్యాయాలు మనం చదివితే వాళ్ళ మీద చాలా ఉగ్రత కురిపిస్తానని, బానిసత్వంలోకి పంపించేస్తానని అని యెషయా ప్రవక్త ద్వారా ప్రకటిస్తారు. అయితే ఎవరైతే మీరు మారు మనసు పొంది మీ అతిక్రమం నుంచి, మీ అన్య దేవతల విగ్రహారాధన నుంచి తిరిగి మళ్ళీ మీ దేవుడైన నన్ను ఆరాధిస్తారో, నాకు విధేయంగా ఉంటారో, అప్పుడు అప్పుడు మీకు నేను మీకు నేను మేలు చేస్తానని చెప్తున్నాను. ఒకవేళ మళ్ళీ ఇప్పటి వరకు మీరు పాపంలో బంధించబడి ఉన్నారు, ఇక మీదట మీరు నన్ను కానీ తెలుసుకొని మళ్ళీ మీరు మొదటి ప్రేమలోకి వస్తే, ఇక ఇంతకుముందు మిమ్మల్ని బానిసత్వంలో ఉంచాను, మీరు చేసిన అతిక్రమాన్ని బట్టి బానిసత్వంలో ఉంచాను, కానీ ఇప్పుడైతే మిమ్మల్ని నేను విమోచించాను, మిమ్మల్ని ఈ సమకూరుస్తాను. ఈ అధ్యాయం నాలుగో వచనంలో, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనులను అప్పగించుచున్నాను. భయపడకు, దయామయుడు కనికర సంపూర్ణుడు గనక ఆయన పిల్లలను త్రోసిపుచ్చేవాడు కాదు. ఆయన కేవలము భయం చెప్పడము లేకపోతే దారిలో పెట్టడమే ఆయన ఉద్దేశం, కానీ సమూలంగా నిర్మూలించటం, ఇక ఇక వెనుదీయకుండా వాళ్ళని శపించటం ఆయన ఉద్దేశం కాదు. వాళ్ళని దారిలో పెట్టాలి, వాళ్ళకి భయం చెప్పాలి అని మాత్రమే వాడతాడు. ఈ బెత్తం వాడాడనమాట. బెత్తం వాడకం ఇది. బెత్తం ఎందుకు వాడతాడు? ఏ తల్లిదండ్రులు కానీ లేదా టీచర్లు కానీ ఒక పిల్లాడిని దారిలో పెట్టడానికే, క్రమం తప్పిపోతుంటే వాడిని సరిచేయడానికే అనమాట. కాబట్టి నువ్వేం భయపడిన అవసరం లేదు. ఇప్పటి వరకు బానిసత్వానికి నిన్ను అప్పగించాను, కానీ నిన్ను మళ్ళీ నిన్ను విమోచించువాడను నేను ఆల్రెడీ నిన్ను విమోచించేశాను, అయిపోయింది, విమోచించాను అని చెప్తున్నాడు. అయిపోయింది, విమోచించాను, విమోచిస్తాను అనట్లేదు, విమోచించాను అంటున్నాడు. కాబట్టి విమోచించాను అన్నావు కదా దేవా, నేను మీరు ఒకవేళ ఏ పాపంలోనైనా బంధించబడి ఉన్నారా, లేదా లిటరల్గానే ఏదైనా బందీఖానాలో ఉండి ఉన్నారా, ఉంటారు కదా అట్లా. నిన్న మనం అనుకున్నాం నీ దేశానికి తిరిగి రప్పిస్తానని. అందులో నీ పరాయి దేశములో మీరు బందీగా ఉండి ఉండొచ్చు, లేదా నిస్సహాయంగా ఉండి ఉండొచ్చు, లేదా శరణార్థిగా ఉండి ఉండొచ్చు, ఎట్లయినా ఉండొచ్చు. అట్లాగే ఈరోజు విమోచన అనేది, విమోచించానంటే అంతకుముందు ఎందులో ఉన్నట్టు, బానిసత్వంలో ఉన్నట్టు, బందీఖానాలో ఉన్నట్టు. అది జైలే కావచ్చు, ఏదైనా పాపమే కావచ్చు, ఇంకా ఇతర ఇతర సమస్యల్లో బందీలైపోయి ఉండొచ్చు, ఏదైనా సంబంధాల్లో చిక్కుకొని ఉండిపోయి ఉండొచ్చు, పాపంలో పడిపోయావు, ఏదైనా వ్యసనంలో పడి చిక్కుపడిపోయావు, విమోచించుకోలేకపోతున్నారు మిమ్మల్ని మీరు. ఎవ్వరు ఎవ్వరు మనల్ని మనం విడిపించుకోలేమండి. అది ఎవరైతే బయట పడాలని ఇష్టపడుతున్నారో వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించి మాత్రమే ఇలాంటి వ్యసనాల నుంచి కానీ పాపం నుంచి కానీ విముక్తి చెందగలరు. అంత శక్తి మనకు మనుషులకు మన స్వతహాగా మనల్ని మనం బయట వేసుకోలేము. కొంతమందికి అయితే తిండి కూడా వ్యసనం అయిపోతుంది. అసలు ఇది ఎంత భయంకరమైనదో కంట్రోల్ చేసుకోలేరు. అట్లా అయిపోయిన నాలుగు వందల కేజీలు ఐదు వందల కేజీలు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అప్పుడప్పుడు చూపిస్తుంటారు యూట్యూబ్లో, అసలు కదలలేరు, మెదలలేరు. అది ఒక అది ఒక పాపమే, అది అందులో వ్యసనం, అది పట్టుబడి తిన్ ఆపకుండా తింటూనే ఉంటారు వాళ్ళు.
అంటే జెనెటికల్గా వచ్చే రోగం అంత ఘోరంగా ఉండదు. మనం వీటన్నిటితో పాటు తాగుడు, వ్యభిచారము, ఇంకా ఇంకా పోర్నోగ్రఫీ ఇలాంటివి అన్నీ వ్యసనాలు అయితే తిండి కూడా ఒక వ్యసనమే. అందులోంచి విమోచించబడటము, తాగుడు ఎంత అనర్థమో తిండి కూడా అంతే అనర్థమైనది. ఎప్పుడు నోరు నోరు ఆడించటం అది మంచి విషయం ఏం కాదు. చాలా మ చాలామంది ఇందులోంచి బయటపడాలని కోరుకోండి. లిటరల్గా మీరు నిజంగానే బందిఖానాలో ఉంటే ఏదైనా చెరసాలలో ఉన్న వారికి విముక్తి కదా, బానిసత్వంలో ఉన్న వాళ్ళకి విముక్తి. విమోచన అనేది ఏదో ఒక బంధకంలో ఉన్నారు, అలాంటి వాళ్ళు మీరు నిజంగా ఉండి ఉంటే ఈ క్షణమే ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. నేను నిన్ను విమోచించిన నేను నిన్ను విమోచించి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆయన సొత్తును ఆయన పాడేసుకోడు, ఎప్పుడు వ్యర్థంగా పడేసేవాడు కాదు దేవుడు. కనుక తప్పనిసరిగా మనల్ని ఒక దరికి చేర్చగలిగిన దేవుడు, మిమ్మల్ని ప్రతి సంకటం నుంచి నన్ను మిమ్మల్ని కడతేర్చగలిగిన దేవుడు. కాబట్టి ఆయన మీద సంపూర్ణంగా విశ్వాసం ఉంచి ఈ రోజంతట్లో ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. తప్పనిసరిగా మీ పట్ల కార్యం జరుగుతుంది. రండి, చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. పరిశుద్ధుడమైన దేవ ప్రభు, బైబిల్ అంతా కూడా నీ అనేకమైన వాగ్దానాలను మీరు మాకు ఇచ్చారు తండ్రి. ఈ ప్రతి వాగ్దానము కూడా నీ యందు నెరవేర్చున్నట్లుగానే నెరవేరుతున్నదనే మీ నీ వాక్యం సెలవిస్తున్నది ప్రభు. అబద్ధాలు చెప్పేవాడు కావు తండ్రి, నువ్వు మాటిచ్చిన వాడు నమ్మదగిన వాడువు గనుక ఈ మాటను ఎత్తిపట్టుకొని నీవు మమ్మల్ని విమోచించి ఉన్నావని మేము పదే పదే ప్రభు మిమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నాం తండ్రి. మీకు మమ్మల్ని ఒకసారి దృష్టించండి, బందిఖానాలో ఉన్న మమ్మల్ని విడిపించండి, పాపంలో చిక్కుకుపోయిన వాళ్ళని మమ్మల్ని విడిపించండి, వ్యసనాల్లో కూరుకుపోయిన మమ్మల్ని లేవనెత్తమని విమోచించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a nice day. మళ్ళీ యేసయ్య కృప ఉంటే మళ్ళీ రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు praise the Lord. Thank you.